హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే నేను చికెన్ లాలిపాప్ చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే చికెన్ బాగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము చికెన్ కలుపు మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒకటిన్నర స్పూన్ కారము. నేను ఇక్కడ హాఫ్ కేజీకి మాత్రం చూపిస్తానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకొని అవి వేసేసుకుందాము. కొద్దిగా గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ పెప్పరు, పుదీనా, కొత్తిమీర కడిగి పెట్టుకొని తరిగి పెట్టుకునే పుదీనా కొత్తిమీర. ఇప్పుడు ఇదైతే మంచిగా కలిపి పెట్టుకుందామండి. కొద్దిగా కలర్ కోసము కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక ఎగ్ అండి. ఇప్పుడు ఇదైతే మొత్తం బాగా మంచిగా కలుపుకుందాము. ఒక గంట సేపు బాగా నానితే మనకు ముక్క అనేది స్మూత్గా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా బాగుంటుందండి, ముక్క జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. హాఫ్ నిమ్మకాయ వేద్దాము. అంతే అండి. ఒక మూత పెట్టేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే మనం చికెన్ లాలిపాప్ రెడీ చేసుకుందామండి. ఒక బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుందాం తగినంత. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే లాలీపాప్ చేసుకుందాము. ఇలా పెట్టుకోవాలండి, కుచ్చు కుచ్చే. వెంటనే తిప్పద్దండి.
మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇప్పుడు రెండో వైపు తిప్పుదామండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి లోపలంతా ఉడకాలి కదా ముక్క. ఇప్పుడైతే తీసేస్తామండి. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలా. అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం గ్యాప్ పెట్టి వేసుకోండి. అప్పుడే మనకు ముక్క బాగా కాలుతుందండి. చూడండి, అన్ని ముక్కలు ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదానికి వేయించుకోవాలి మనము. చూడండి, మంచిగా కాలినాయి. ఇప్పుడు మనమైతే ఇప్పుడు తీసేస్తామండి గిన్నెలోకి. అయిపోయినాయి. ఇట్లా మంచి కలర్ వచ్చే విధంగా ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు అప్పుడే లోపలంతా ముక్క నీట్గా ఉడుకుతుంది. అంతే అండి లాలీపాప్ తయారు విధానము. కొద్దిగా గార్నిష్ కోసము కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, బాగా వచ్చినాయి. ఇంతే అండి లాలీపాప్ తయారు విధానము. చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.